మీ జీవితంలో మీరు చిన్న చిన్న అవకాశాలను తక్కువ అంచనా వేస్తున్నారా? అయితే ఈ కథ మీకోసమే. ఒక ఊరిలో ఇద్దరు మంచి స్నేహితులు ఉండేవారు. వాళ్ళిద్దరూ ప్రతిరోజు దగ్గరలో ఉన్న అడవికి వెళ్ళి రంగురాళ్లను సేకరించి వాటిని దుకాణంలో అమ్మి డబ్బు సంపాదించేవారు. రోజులాగే ఇద్దరు అడవికి వెళ్లి రంగురాళ్లను సేకరించడం ప్రారంభించారు. మొదటి స్నేహితునికి ఒక పెద్ద రంగురాయి దొరికింది. ఇది చూసిన రెండో స్నేహితుడు మనసులో, ఆహా, వాడికి పెద్ద రంగురాయి దొరికింది, వాడిప్పుడు ఎక్కువ డబ్బు సంపాదిస్తాడు, నేను కూడా పెద్ద రాయిని ఎలాగైనా సరే కనుక్కోవాలి అని పెద్ద రంగురాయి కోసం వెతకడం ప్రారంభించాడు. అతను ఎంత కష్టపడినా ఒక్క పెద్ద రంగురాయి కూడా దొరకలేదు. కోపంతో అతని దగ్గరున్న చిన్న చిన్న రంగురాళ్లను దూరంగా విసిరేశాడు. చివరికి సాయంత్రం అయ్యేసరికి అతని చేతిలో ఒక్క రంగురాయి కూడా లేదు. మరోవైపు మొదటి స్నేహితుడు తనకు దొరికిన పెద్ద రంగురాళ్లతో పాటు చిన్న చిన్న రంగురాళ్లను కూడా సేకరించాడు. సాయంత్రానికి దుకాణం దగ్గరికి వెళ్లి పెద్ద రంగురాయికి వెయ్యి రూపాయలు, అలాగే చిన్న రంగురాళ్ల నుంచి పదివేలు సంపాదించాడు. రెండో స్నేహితుడు ఇది తెలుసుకుని చాలా బాధపడ్డాడు. అయ్యో, నేను ఈ చిన్న రంగురాళ్లను విసరకుండా ఉంటే ఇప్పుడు నాకు కూడా పెద్ద మొత్తంలో డబ్బు లభించేది అని బాధపడ్డాడు. మొదటి స్నేహితుడు నవ్వుతూ, అరే, నువ్వు పడేసిన ఆ చిన్న రంగురాళ్లను నేను తీసుకున్నాను, వాటి వల్లే నాకు అదనంగా పదివేలు లభించాయని చెప్పాడు. రెండో స్నేహితుడు ఇది విని మరింత బాధపడ్డాడు. ఈ కథ మన జీవితానికి చాలా దగ్గరగా ఉంటుంది. మనం పెద్ద పెద్ద విజయాల కోసం కష్టపడుతున్నప్పుడు దారిలో వచ్చే చిన్న చిన్న అవకాశాలు, విజయాలను గుర్తించి వాటిని ఉపయోగించుకోవాలి. ఇవి మనకు గొప్ప విజయాలకు పునాది కడతాయి. ఏంటి, నిజమే కదా? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ చేయండి.